Hi friends, welcome to my YouTube channel Trusted Dairy Farm. Dairy farm success సిరీస్లో పార్ట్ 4 రోజు మొన్న మనం మాట్లాడుకున్నాం కదా రికార్డ్ రాయడం గురించి, పశువులు ఎక్కడ కొనాలనేది. ఈరోజు రెండు ముఖ్య అంశాలు చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే అకౌంట్ని ఫాలో అయిపోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మేజర్ టాపిక్ చెప్తాను, నోట్ చేసుకోండి. మనము మన దగ్గర మంచి పశువులు ఉన్నప్పటికీ, మంచి ఫీడింగ్ ఇచ్చినప్పటికీ అది ఉంటే సరిపోదండి. మనకు ఓనర్ పాత్ర అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. డైరీ ఫామ్ ఒక బిజినెస్ పరంగా కాకుండా జీవనాధారంగా భావిస్తే చాలా బాగుంటుంది నా ఉద్దేశంలో. ఇంకోటి, మనము ఫార్మర్ అనేది పూర్తి లేబర్ పైన డిపెండ్ కాకుండా వెళ్ళి చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎట్లా అంటే మీరు రోజు పోవడం వల్ల లేబర్కి మీకున్న అనుబంధం మంచిగా ఏర్పడుతుంది. మీకు డైలీ వచ్చే ఫీడింగ్ ఎంత పెడుతున్నాడు, పని చేస్తున్నా చేస్తలేడా, మేత పెడుతున్నా పెడతాడా, ప్రతిదాన్ని మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఇంకోటి, నాకు తెలిసిన వాళ్ళే పూర్తిగా లేబర్ పైన డిపెండ్ అయిపోయి లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళకు ఇచ్చే శాలరీ అనేది 1 డే బిఫోర్ ఇవ్వండి. 1 డే బిఫోర్ ఇస్తే వాడు ఇంట్రెస్ట్ అని పని చేస్తాడు, చాలా బాగుంటది. ఇంకోటి, వాళ్ళు పుట్టతిప్పల కోసం వస్తున్నారు, పేమెంట్ అస్సలు డిలే చేయొద్దు, ఎందుకంటే వాళ్ళ ఇబ్బంది వాళ్ళకు ఉంటాయి. అండ్ ఇప్పుడు మీ దగ్గర ఎగ్జాంపుల్ ఇద్దరు ముగ్గురు పనులు అనుకోండి, అందులో ఒకరు పని మంచిగా చేస్తూ ఉంటాడు, వాడిని కాంప్లిమెంటరీ వానికి మంచి ఏదైనా బట్టలు ఇప్పేయడం కానీ, వాని మెడికల్ హెల్త్ కానీ బోనస్లు ఇస్తే వాడు సొంత పని లాగా చేస్తారు. కాబట్టి మన డైరీ ఫామ్ చాలా సక్సెస్ గా నడుస్తుందని నా ఉద్దేశం. Thanks for watching guys. Channel subscribe చేసుకుని అకౌంట్ ఫాలో అయిపోండి.